ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా మేము ఈరోజు తొలిగడుగు సుపరిపాలన చేస్తున్నాం, ప్రజల్లోకి వెళ్తున్నాం.
ఆ,
మాకేం ఎన్నికలు లేవు, మాకు ఎలాంటి ఎన్నికలు లేవు.
పాల్పడుతుందని వైసీపీ వాళ్ళు అంటున్నారని అడుగు.
ధైర్యంగా మేము ఈ రోజు ప్రజల్లోకి వెళ్తున్నామంటే ఈ సంవత్సరం లోపల పెను మార్పులు తీసుకొచ్చాం, అభివృద్ధి ధ్యేయంగా పనిచేసాం, బడుగు బలహీన వర్గాల కోసం పనిచేసాం.
అక్క రాయలేదా సబ్జెక్టు? గోవర్ధన్ ఓకేనా?
ఎన్నికల సమయంలో అయితే మేము ఏదైతే మాట చెప్పామో ఆ మాట నిలబెట్టుకున్న ప్రభుత్వం ఎన్డీఏ ప్రభుత్వం.
ఎవరిని
కాబట్టి మేము ప్రజల్లోకి వచ్చాం. మీకు నాలుగు వేలు పెన్షన్ అందిందా, మూడు వేలు వికలాంగుల పెన్షన్ అందిందా, ఐదు వేలు హండ్రెడ్ పర్సెంట్ పెన్షన్ అందిందా అంటే అందరికీ అందింది.
నువ్వు అడుగునా, నేనే అడుగుతా.
నైన్టీ పర్సెంట్ తల్లి వందనం, ఒకరికే తల్లి వందనం పరిమితం చేయలేదు. సుమారుగా పదివేల కోట్ల రూపాయలతో ఇంట్లో ఎంత మంది బిడ్డలుంటే అంతమందికి మేము తల్లి వందనం అందజేశాం. అలాగే అభివృద్ధి ధ్యేయంగా మేము పనిచేస్తున్నాం. ఈ రోజు మడకశిర నియోజకవర్గంలో ఎక్కడ చూసినా రాష్ట్రమంతా అభివృద్ధి జరుగుతుంది. మరి మడకశిర ప్రాంతం ఈ చివరన ఉండేది. మరి మడకశిర అభివృద్ధి లోచుకోలేదు గత ఐదు సంవత్సరాల నుంచి. ఇప్పుడు మడకశిరలో అభివృద్ధి ధ్యేయంగా పరుగులు పెడుతుందన్న విషయం ప్రజలందరూ తెలుసు. దానికి నిదర్శనమే ఈ రోజు మాకు పూల వర్షం కురిపించారన్న విషయాన్ని కూడా తెలియజేస్తున్నాం.
చేద్దాం చేద్దాం.
మరి మేమిచ్చిన సంక్షేమ పథకాలు అందాయా లేదా, ఏమైనా టెక్నికల్ ప్రాబ్లం ఉందా అనే విషయాలు కూడా కనుక్కున్నాం. టెక్నికల్ ప్రాబ్లమ్స్ కొన్ని ఉన్నాయి. దీపం టూ కింద సిలిండర్లు అందాయి, అదే విధంగా తల్లి వందనం అందింది, అదే విధంగా ఉచిత ఇసుక, ఎక్సైజ్ పాలసీ, ఎంఎస్ఎంఈ పార్కులు, పరిశ్రమలు ఈ రోజు రాష్ట్ర వ్యాప్తంగా ఈ రోజు భారతదేశంలో ఏ రాష్ట్రంలో అభివృద్ధి జరుగుతుందంటే ఆంధ్రప్రదేశ్ వైపే చూస్తున్నాం.
ఆ, ఆ.
కొంతమంది వాళ్ళ పార్టీ శవ రాజకీయాలు చేయడం, చిల్లర రాజకీయాలు చేయడం, మరి తప్పును తప్పు కోర్టు శిక్షించినా అది మన తప్ప. దొంగల్ని వదిలిపెట్టాలా? గజ దొంగలు ఇంకా ఉన్నాయి. గజ దొంగలు కూడా ఖచ్చితంగా పట్టుకుంటాం.
ఓకేనా?
చట్టం తన పని తను చేస్తుందన్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నాం.